అందరికీ నమస్కారం అండి. మా మాస్టర్స్కి, మా డాన్సర్స్కి, అలాగే మీడియా మిత్రులందరికీ చాలా హ్యాపీగా ఉందండి. అంటే ఇండస్ట్రీలో ఎంతోమంది అసిస్టెంట్ డైరెక్టర్గా చేసి, అసోసియేటర్గా చేసి, కో డైరెక్టర్గా చేసి, అంటే డైరెక్షన్ చేయాలని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ కలలండి. అంటే ఊర్ల నుంచి వచ్చి వాళ్ళ అమ్మా నాన్నలు వదిలేసి ఎంతోమంది కష్టపడుతున్నారు. అలాంటిది అంటే మా వాళ్ళు అందరూ కష్టపడినా తక్కువ టైంలో వచ్చి, అంటే ఇండస్ట్రీకి వచ్చాం కాబట్టి, అంటే డాన్సర్స్గా ఉన్నారు కాబట్టి వాళ్ళకి తొందరగా డైరెక్షన్ అవకాశం రా వచ్చిందంటే ప్రతి కొరియోగ్రాఫర్, ప్రతి డాన్సర్ ఎన్నో కష్టాల నుంచి వచ్చినామండి. అలాగే మా మాస్టర్స్, డైరెక్షన్ చేసిన మాస్టర్స్ అందరికీ నా శిరస్సు వంచి వందనాలు చెప్తూ చాలా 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 thanks. ఎందుకంటే మీరు డైరెక్షన్ చేశారు కాబట్టి మా డాన్స్ యూనియన్ వాల్యూ అక్కడికి పెంచారండి. చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నేను డాన్సర్గా వచ్చినప్పుడు మాకు డాన్స్ చేయటానికి ఎక్కడో వెనకాల డాన్సర్గా ఆడుకునేవాళ్ళం అండి. మాకు ఎదురు డాన్స్ చేసే అవకాశం లేదు, వెనకాల ఎక్కడో డాన్స్ చేసాం. అలాంటిది ఇక్కడ మన మాస్టర్స్ బిజీగా చేయటం, పెద్ద హీరోలతో చేయటం అదొక ఎత్తు అయితే, పెద్ద హీరోలకి డైరెక్షన్ చేయటం విజయ్ చాలా హ్యాపీ విజయ్, చాలా ప్రౌడ్గా ఉంది, చాలా ప్రౌడ్గా ఉంది. నాగార్జున సారు, అల్లరి నరేష్ గారు, రాజ్ తరుణ్, ముగ్గురు హీరోలు పెట్టి, ఒక హీరో హీరోతో చేయటమే చాలా కష్టం, ముగ్గురు హీరోలు పెట్టి డైరెక్ట్ చేసాం. అది నీకు చాలా షార్ట్ పీరియడ్, త్రీ మంత్స్. అంటే నీకు నిద్ర ఉందో నిద్ర లేదో, ఆ కళ్ళంటే బ్లడ్ వస్తుంది, మామూలుగా ఉండదు. ఎందుకంటే ఆ టెన్షన్, కొంతమంది సంవత్సరాల సంవత్సరాలు కథ రాసుకున్నా సినిమా హిట్ తీయటం కష్టం ఆ డైరెక్షన్ చేసింది. కానీ త్రీ మంత్స్లో నువ్వు చేసావంటే ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటావు, నీకు ఎంత సపోర్ట్ ఉంటుంది, డైరెక్షన్ టీమ్ కానీ, డిఓపి కానీ, మిగతా ప్రొడ్యూసర్స్ ఎంత కోఆపరేట్ చేసి ఉంటారు, నాగార్జున సారు, అల్లరి నరేష్ సారు, రాజ్ తరుణ్ గారు, ఎవరు ఎంత చేసినా అండి మీరు టాలెంట్ ఉంది కాబట్టి ఇంత సక్సెస్ కొట్టారు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది విజయ్, చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా మాస్టర్స్ వాళ్ళు ఇంకొంచెం అలా పెంచావు నువ్వు. అలాగే డైరెక్షన్ చేసిన సుజిత్ సుజాత మాస్టర్ గారు అండి, తను నిజంగా రికార్డ్ అనే చెప్పాలి. ఫస్ట్ అంటే డైరెక్షన్ చేయడమే కష్టం అంటే ప్రొడ్యూసర్ కూడా చేసి తన దగ్గర ఉన్న డబ్బులు మొత్తం సినిమాకే పెట్టి Sujatha master director, producer, screen అన్నీ చేశారు. చాలా thanks అండి. మా యూనిట్కి అంటే మీరు అంటే వాళ్ళని బట్టి ఇంకా లేడీ పవర్ అన్నారు ఫస్ట్ వారు. మా లేడీస్ మామూలు పవర్ కాదండి, ఇక్కడ చాలా మంది ఉన్నారు లేడీస్. ప్రతి ఒక్కరి మంచి టాలెంట్ ఉంది, అవకాశం వస్తే ఇలా ప్రూవ్ చేసుకుంటారు ఒక్కొక్కరు. అలాగే పాలేడు మాస్టర్, మా అందరికీ అంటే ఇష్టమైన వ్యక్తి, దిల్సే దిల్సే అంటారు. మాస్టర్, మీరు డైరెక్షన్ చేసిన లాంగ్వేజ్ ఏంటి మాస్టర్?
డీల్ సినిమా, హిందీ మూవీ. మంచి నాన్న బాగా చెప్పావు. అంటే చిన్న విషయం ఏంటంటే, చరిత్ర చెప్పుకుంటే చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది, షార్ట్ కట్ చెప్పేస్తాను. ఆ సినిమాకి ఒక ఫైట్ మాస్టర్ని పరిచయం చేశా. ఇప్పుడు అతను నంబర్ వన్ ఫైట్ మాస్టర్ అయ్యాడు. అంటే ఒక టాలెంట్ వెతకాలంటే ఒక డైరెక్టర్ వల్ల ఉంటుంది. ఆ అంటే అతను ఫైట్ ఉన్నాడు, అతని కార్డు ఇప్పించి ఫైట్ మాస్టర్ చేస్తే ఇప్పుడు పెద్ద ఫైట్ మాస్టర్ అయ్యాడు. నిజంగా లవ్ you నాన్న, ఎంకరేజ్ చేసేది మనం మంచి వాళ్ళు అవుతాం. Thanks నాన్న.
Thank you master. ఎందుకంటే మీరు మీరు
కింగ్ సాంగ్ ఉన్నాను, ఫైట్ మాస్టర్ కింగ్ సాంగ్ ఉన్నాను. యా త్రిపుల్ ఆరు. అది.
అంటే మీ దగ్గర డాన్సర్ అసిస్టెంట్ చేసిన చాలా మంది పెద్ద మాస్టర్లు అయి ఉన్నారు. Thank you master. అలాగే అజయ్ అండ్ నాకు మంచి ఫ్రెండ్ అండి, మంచి ఫ్రెండ్ అనుకున్న చాలా టాలెంట్ ఉంది వాళ్ళు, మామూలు టాలెంట్ కాదు నాకు తెలిసి ఎస్పెషల్లీ. కానీ ఆ టైంలో కోవిడ్ రావటం, సినిమా అంటే ఆడ అదృష్టం ఏమో మన తెలుగు వాళ్ళకి చూపించుకుని ఇంగ్లీష్ వాళ్ళకి చూపించారు. అక్కడ అమెరికా ఏదో నాకు చూపించవా అంటే కోవిడ్ అని చెప్పి ఆఫ్ చేశారు, మళ్ళీ రిలీజ్ చేయరు. మేము చూస్తాము. మంచి సబ్జెక్ట్ అండి, చాలా మంచి కాన్సెప్ట్ అది, నేను చూశాను. డెఫినెట్ గా ఫ్యూచర్ లో ఆడు మంచి సినిమా చేసి మనందరి ప్రశంసలు పొందుతాడు. Super, all the best. అలాగే శివాజీ, నేను నిజంగా ఫస్ట్ శివాజీ డైరెక్షన్ అంటే నమ్మలేదండి, మా డాన్సర్ గా ఉండి శివాజీ డైరెక్షన్ చేస్తున్నారు అనుకున్నా. అలాంటిది శివాజీ రెండు సినిమాలు డైరెక్ట్ చేశాడు. Super Shivaji, thank you Shivaji, thank you. Veeraswamy కనపడతాను మనిషి సైలెంట్ గా ఉంటాడు కానీ ఆ, మంచి టాలెంట్ ఉన్న ఇదండి. చాలా హ్యాపీగా ఉంది Veeraswamy, congrats congrats, thank you. Sunil అండి, చాలా అంటే చాలా పద్ధతైన వ్యక్తి, మంచి డాన్సర్. కానీ నిజంగా తన డైరెక్షన్ అంత తొందరగా చేస్తాడు అనుకోలేదు. చాలా హ్యాపీగా ఉంది నేను డైరెక్షన్ చేసినందుకు సునీల్. తొందరలో ఇంకా మంచి సినిమా చేయాలి, మంచి సినిమా చేయాలి మేమందరం కోరుకుంటున్నాం. All the very best. అలాగే హరి, హరి నేను రెండు సినిమాలు చేశాడు కదా హరి, రెండు కాదు కరోనా ఎత్తుకెళ్ళిందంట. కానీ నాకు అర్థం కావట్లేదు, మీరు ప్రొడ్యూసర్ డైరెక్షన్ కూడా, సారీ డైరెక్షన్ ప్రొడ్యూసర్ కూడా చేశారు, మీ డబ్బులు ఉంటే మాకు కూడా ఇవ్వచ్చు కదా. లేదు, చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you Hari, thank you very much. ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదండి.
ఆ, ఆ, విజయ్ బిన్నికి అంటే ఆ, నాగార్జున సారు ఫస్ట్ మా లారెన్స్ మాస్టర్ గారికి, ఆ, లారెన్స్ మాస్టర్ ఫస్ట్ సినిమాకి నాగార్జున గారు అవకాశం ఇచ్చారండి. అలాగే ఆ, మళ్ళీ విజయ్ బిన్నికి ఇచ్చారు. అంటే లారెన్స్ మాస్టర్కి, సారీ నాగార్జున సార్కి అర్థం చేసుకున్నారు, అంటే డాన్స్ మాస్టర్లో ఒక డైరెక్ట్ డైరెక్టర్ కూడా ఉన్నారు అని నాగార్జున సార్ అర్థం చేసుకుని ఇచ్చారు. Thank you Nagarjuna sir, thank you, thank you. మీరు ఎంత చెప్పిన చాలా చిన్న మాటే, ఆ, ఎందుకంటే మీరు ఆ, విజయ్ బిన్నికి ఇవ్వటం వల్ల మా మాస్టర్స్ అందరికీ మంచి, అంటే ఎవరు నమ్ముతారు చేయడానికి. Thank you Nagarjuna sir. అలాగే ప్రొడ్యూసర్ చిత్తూరు సింగ్ గారు, thank you sir. Shiva visuals మాత్రం అదిరిపోయింది శివ, అదిరిపోయింది మామూలుగా లేదు, సూపర్. అలాగే మా చోటకే ప్రసాద్, ఆ, ఎక్కడ ఏం కావాలో అదే ఉంచుతాడు, మిగతా వేస్టేజ్ అంతా తీసేస్తాడు. సూపర్ అండి, సూపర్. Thank you అండి. ఆ, మళ్ళీ చెప్తున్నా, మా డాన్సర్లో, మా తెలుగు డాన్సర్లో డెఫినెట్గా టాలెంట్ ఉందండి, ఇంకా వస్తారు. అంటే కొంతమందికి అవకాశాలు ఉండి కొంతమంది ముందు ఉంటున్నారు, కొంతమంది అవకాశం లేక టైం కోసం వెయిట్ చేస్తున్నారు. అవకాశం వస్తే ప్రతి ఒక్కరు ముందుంటారు. అంటే వాళ్ళు డాన్స్ మాస్టర్ అవటమే కానీ డైరెక్షన్ చేయటమే కానీ ఏదైనా అండి. Thank you media మిత్రులందరికీ. అలాగే ఇక్కడికి ఇది ఏర్పాటు చేసిన ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్కి చాలా thanks. కానీ ఒకటే బాధపడుతూ ప్రెసిడెంట్ గారు లేరు. ప్రెసిడెంట్ మా జానీ, షేక్ జానీ బాషా, తనలో నుండి ఇంకా హ్యాపీగా ఉండేది. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. ఆ, తెలుగు డాన్సర్స్ యూనియన్ సభ్యులందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. యాక్చువల్లీ మీడియా మిత్రులు చాలా వరకు నేను తెలుసు, ఆ, చాలా లాంగ్ బ్యాక్లోనే పరిచయం ఉన్నాను. ఆ, నేను ముక్కురాజ్ మాస్టర్ గారికి ఎస్పెషల్లీ thanks చెప్పాలి. ఇంతవరకు ఎవరితో ఇది డిస్కస్ చేయలేదు కూడా నేను. యాక్చువల్లీ నేను డైరెక్షన్ చేద్దామని ఇండస్ట్రీకి వచ్చాను. నేను మా ఫ్రెండ్.